No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన పదకొండు నెలల వయసు కలిగిన ఒక కోడి కాకినెమల కోడి పుంజుని మీ ముందు తీసుకొచ్చింది. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. ఇది ఈ టూ మంత్స్ తయారు చేసుకుంటే కొంచెం పెద్ద రేంజ్కి వాడుకోవచ్చు అని కూడా బ్రదర్ తెలియజేశారండి. ఆయన పేరు రాజు గారు. అడ్రస్ వచ్చేసి చౌటుప్పల్ హైదరాబాద్గా చెప్పారండి బ్రదరు. ఆయన పేరు రాజు గారు, చౌటుప్పల్ హైదరాబాద్గా చెప్పారండి బ్రదర్ అడ్రస్ వచ్చేసి. ఇందులో కనిపిస్తేది గట్టి రంగు గల కోడి కాకి నెమల కోడి పుంజండి. గట్టి రంగు గల కోడి కాకి నెమల కోడి పుంజండి. ఇది హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదకొండు నెలలుగా చెప్పారండి. అట్లాగే దీని ధర అయితే బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి. అది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరైతే చూసి నచ్చి ఈ పుంజు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఈ ఎనిమిది వేలు కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఆయన పేరు రాజు గారండి. అడ్రస్ చౌటుప్పల్ హైదరాబాద్గా చెప్పారండి. ఈ ఎవరైతే చూసి నచ్చి తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని కూడా బ్రదర్ తెలియజేశారండి మనకు. అయితే ఇది మంచి క్వాలిటీ కలిగా గట్టి కాకినేమల కోడిపుంజుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఈ టూ మంత్స్ తయారు చేసుకుంటే కొంచెం పెద్ద రేంజ్కి వాడుకునే పుంజుకో కూడా బ్రదర్ చెప్పారండి. ఇది పట్టా కోడి పుంజు అంటే ప్రజెంట్ పదకొండు నెలల వయసు కలిగిందండి. కావున చూసి నచ్చితే ఈ పుంజుని ఎవరైనా తీసుకోవచ్చండి. అట్లాగే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కూడా కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇది Subbu Agritech Agritech second channel అండి. ఇది సుబ్బు అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్, ఇది సెకండ్ ఛానల్ అండి. ప్రతి ఒక్కరూ దీన్ని కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ దీన్ని కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మీ కోళ్ళు కూడా ఏమైనా అమ్మకానికి పెట్టాలంటే ఫోన్ ఫోటోలు వీడియోలు అడ్డంగా తీసి ఈ విధంగా క్లారిటీగా పెట్టినప్పుడు మాత్రమే అప్లోడ్ చేయగలమండి. లేకపోతే మనం ఈ విధంగా అప్లోడ్ చేయడానికి వీలు కుదరదండి. కావున దయచేసి ఇది గమనించగలరండి. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, కొత్తగా ఎవరు చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉందని చెప్పారండి. Okay friends, bye friends. Thank.